Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. బీఆర్ఎస్కి మరో షాక్ తగిలింది. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు కారు దిగి హస్తం గుట్టుకు చేరుకున్నారు. తాజాగా చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య కారు దిగి Congress కండువా కప్పుకున్నారు. ఢిల్లీలో Cm Revanth Reddy సమక్షంలో Congress పార్టీలో చేరారన. దీంతో బీఆర్ఎస్కు మరో వికెట్ కోల్పోయింది. బీఆర్ఎస్ను విడిచిపోయేటోళ్ళందరూ ఎలాంటి నష్టం లేదని చెప్పి కూడా ఇప్పటికే KCR స్టేట్మెంట్ ఇచ్చారు. పార్టీలోకి లీడర్లు వస్తుంటారు పోతుంటారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ ఫిరాయింపులతో బీఆర్ఎస్లో మార్పు ఏమీ ఉండదని కూడా స్పష్టం చేశారు KCR. అయితే పార్టీ అనేది నాయకులకు నాయకులకు సృష్టిస్తుందన్నారు. ఇంకా బీఆర్ఎస్లో బుల్లెట్ల మాదిరి కార్యకర్తలు ఇంకా చాలా మంది ఉన్నారు, వారినే నాయకులు నాయకులుగా తీర్చిదిద్దుతా అని చెప్పి కూడా KCR చెప్పిన పరిస్థితి. ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో హుజూరాబాద్ ఆర్మూర్ పార్టీ ఇన్ఛార్జీలతో KCR సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ నుంచి వదిలి వెళ్లే వాళ్ళతో నాకు ఎటువంటి ఇబ్బంది కూడా లేదు, వాళ్ళని విచ్చలవిడిగా పార్టీ మారొచ్చని చెప్పి కూడా ఆయన హాట్ కామెంట్ చేస్తారు. సో బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే టికెట్లు బీఫామ్ ఇస్తుందో వాళ్లే సిపాయిల్లాగా తయారవుతారు. అసెంబ్లీ ఎన్నికల్లో జనాలు ఊహించని తీర్పు ఇచ్చారు. సరే, కొన్నిసార్లు ఇలాంటి తమాషాలు జరుగుతుంటాయి. సో ఇప్పుడు Congress కు ఓటేసి గెలిపించిన ప్రజలే ఇప్పుడు బాధపడుతున్నారు. పాలిచ్చే బర్రెను అమ్మి దున్నపోతును తెచ్చుకున్నామని ఫీల్ అవుతున్నారంటూ కూడా KCR చెప్తున్నారు. సో ఇప్పటికే ఢిల్లీ పర్యటనలో ఉన్న Cm Revanth Reddy క్యాబినెట్ విస్తరణపై కూడా వెళ్ళినట్టుగా చాలా మంది అనుకుంటున్నారు. కానీ బీఆర్ఎస్ నుంచి ఎవరైతే Congress లోకి జాయిన్ అవుతారో వాళ్ళ కోసం ఇప్పుడు ఆయన ఆ బెర్తుల్ని కొంచెం ఖాళీగా పెట్టినట్టు సమాచారం. ఎందుకంటే ఇప్పుడు Cm Revanth Reddy దగ్గర ఇటు విద్యాశాఖ విద్యాశాఖ పోర్ట్ఫోలియోతో పాటుగా ఇంకొక రెండు పోర్ట్ఫోలియోలు ఆయన దగ్గర ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఎవరైతే బీఆర్ఎస్ నుంచి వస్తున్నారో వాళ్ళకే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకే క్యాబినెట్ పదవి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది Congress నేతలు కూడా కాసంత ఒక అన్సాటిస్ఫైతో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో మాకు ఏదో ఒక పోర్ట్ఫోలియో ఏదో ఒక క్యాబినెట్లో పక్కా తీసుకుంటారు, మంత్రివర్గంలో చోటు ఉంటుందని చెప్పి చాలా మంది ఇప్పటికే వాళ్ళకి వాళ్ళు కన్ఫర్మ్ చేస్తున్నారు. సో మాకు ఈ ఈ క్యాబినెట్ వస్తుంది, మాకు ఈ క్యాబినెట్ వస్తుంది, చాలా మంది వాళ్ళకి ఆ ఊహాగానాలు కూడా చాలా తెరపడ్డాయని చెప్పాలి. సో ఏ శాఖలు ఖాళీ లేవు, ఒక్క ఒక్క శాఖ కూడా ఖాళీ లేదని ఢిల్లీలో Cm Revanth Reddy చెప్పగానే చాలా మంది Congress సీనియర్లు ఒక రకంగా వాళ్ళకి ఉలిక్కిపడినట్టు అయింది. సో ఇలాంటి నేపథ్యంలో ఇటు చేవెళ్ల ఎమ్మెల్యే కూడా ఇటు Congress లో చేరారు. సో ఇంకా పార్టీలోకి ఇంకా Congress పార్టీలోకి చాలా వలస వచ్చే అవకాశం ఉంది బీఆర్ఎస్ నుంచి. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ లో Congress కి చాలా తక్కువ మెజారిటీ ఉంది. సో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ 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 ఏంటో ప్రూవ్ చేసుకోవాలంటే సో పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో చేవెళ్ల ఎమ్మెల్యే ఇప్పుడు Congress లో చేరారు. సో చూస్తూనే ఉండండి HashtagU.